తెలంగాణలో ఎమ్మెల్యేల పార్టీ ఫిరాయింపులపై సుప్రీంకోర్టు కీలక తీర్పునిచ్చింది. దీనికి సంబంధించి కూడా మనకు అప్డేట్స్ అందుతున్నాయి. ఇప్పటికే ఎమ్మెల్యేలకు సంబంధించి కూడా మొత్తం మీద హైకోర్టులో పీల్ దాఖలు చేశారు. 10 మంది ఎమ్మెల్యేల అనర్హత తేల్చాలని స్పీకర్కు ఆదేశాలు జారీ చేసింది. 3 నెలల్లో స్పీకర్ నిర్ణయం తీసుకోవాలని సుప్రీంకోర్టు ఆదేశించింది. న్యాయస్థానమే వేటు వేయాలన్న పిటిషనర్ల విజ్ఞప్తిని సుప్రీంకోర్టు తిరస్కరించింది. ఏళ్ల తరబడి ఫిరాయింపు పిటిషన్లు పెండింగ్లో ఉంచడం సరికాదని వ్యాఖ్యానించింది. రైట్, బ్రేకింగ్ చూస్తున్నాం. తెలంగాణలో ఎమ్మెల్యేల పార్టీ ఫిరాయింపులపై సుప్రీంకోర్టు కీలక తీర్పునిచ్చింది. 10 మంది ఎమ్మెల్యేల అనర్హత తేల్చాలని స్పీకర్కు ఆదేశాలు జారీ చేసింది. ఇక 3 నెలల్లో స్పీకర్ నిర్ణయం తెలుసుకోవాలని సుప్రీంకోర్టు ఆదేశించింది. న్యాయస్థానమే వేటు వేయాలన్న పిటిషనర్ల విజ్ఞప్తిని సుప్రీంకోర్టు తిరస్కరించింది. ఏళ్ల తరబడి ఫిరాయింపు పిటిషన్లు పెండింగ్లో ఉంచడం సరికాదని వ్యాఖ్యానించింది. దీనికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా కరస్పాండెంట్ చందు అందిస్తారు. చందు,
సాయిరాం, పార్టీ ఫిరాయించినటువంటి ఎమ్మెల్యేలపై సుప్రీంకోర్టు కీలకమైన తీర్పును ఇచ్చింది. ఖచ్చితంగా అది వీలైన త్వరగా నిర్ణయం తీసుకోవాలని కూడా స్పీకర్కు సూచించింది. ముఖ్యంగా ఆపరేషన్ సక్సెస్, పేషెంట్ డెడ్ అన్నట్లుగా ఆ స్పీకర్ నిర్ణయాలు ఉండకూడదు అంటూ కూడా చెప్పింది. అదేవిధంగా ఏళ్ల తరబడి పిటిషన్లను తమ వద్ద పెండింగ్లో ఉంచుకోవద్దని కూడా ఆ స్పీకర్కు సూచించింది. అదేవిధంగా పార్టీ ఫిరాయింపుల దానిపై పార్లమెంట్లో చట్టం కూడా తీసుకురావాలంటే కూడా సుప్రీంకోర్టు చెప్పింది. ఈ నేపథ్యంలో BRS పార్టీ దీన్ని స్వాగతిస్తూ ఉంది. ఎందుకంటే Congress పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత BRS పార్టీ సంబంధించినటువంటి 10 మంది ఎమ్మెల్యేలను కూడా Congress లో జాయిన్ చేసుకున్నారు. అప్పటి నుంచి కూడా BRS పార్టీ ఒక పోరాటం చేస్తూ ఉంది కోర్టుల ద్వారా. ముఖ్యంగా హైకోర్టులో ఇటు వివేకానంద అదే ఎమ్మెల్యే, అదేవిధంగా పాడి కౌశిక్ రెడ్డి కూడా ఈ ఫిరాయించిన ఎమ్మెల్యేలపై కేసు వేశారు. అక్కడి నుంచి అది సుప్రీంకోర్టుకు వెళ్ళి సుప్రీంకోర్టులో కూడా కేటీఆర్ ఒక రిట్ పిటిషన్ అనేది దాఖలు చేశారు. దీనిపై న్యాయస్థానం సుదీర్ఘంగా విచారించింది. ఈరోజు తుది తీర్పును కూడా వెల్లడించింది. ఈ తీర్పును మాత్రం ఇటు పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ కూడా స్వాగతించారు. తమకు అనుకూలంగా వచ్చిందని చెప్తూ త్వరగా స్పీకర్ కూడా ఫిరాయింపు ఎమ్మెల్యేలపై ఒక నిర్ణయం అయితే తీసుకోవాలని కూడా చెప్పారు. కొద్దిసేపు క్రితమే BRS నేతలు కూడా తెలంగాణ భవన్లో మాట్లాడుతూ అసలు పార్టీ ఫిరాయింపుల చట్టాన్ని తీసుకొచ్చిందే Congress పార్టీ. రాహుల్ గాంధీ ప్రధానమంత్రిగా ఉన్నప్పుడే ఈ చట్టాన్ని కూడా తీసుకొని వచ్చారు. 400 మంది ఎంపీలు ఉన్నప్పుడే చట్టాన్ని తీసుకొచ్చారు. ముఖ్యంగా చూసినట్టయితే రాజీవ్ గాంధీ ఆశయాలకు అనుగుణంగానే Congress పార్టీ ఉండాలి, కానీ అలా లేదు. అందువల్లనే ఈరోజు 8 రాష్ట్రాల్లో అధికారాన్ని కోల్పోయిన పరిస్థితి Congress పార్టీకి వచ్చింది అంటూ కూడా మాట్లాడారు. ముఖ్యంగా ఫిరాయింపు పాల్పడినటువంటి ఎమ్మెల్యేలకు సంబంధించి ఏదైతే 3 నెలల్లో లోపు స్పీకర్ నిర్ణయం తీసుకోవాలని చెప్పింది కాబట్టి వెంటనే ఏదైతే Congress పార్టీకి కానీ ముఖ్యమంత్రికి కానీ చిత్తశుద్ధి ఉంటే మాత్రం ఖచ్చితంగా వెంటనే ఆ ఎమ్మెల్యేలతో రాజీనామా చేయించి ఎన్నికలకు వెళ్ళాలి అంటూ కూడా BRS నేతలు చెప్తా ఉన్నారు. ముఖ్యంగా చూసినట్టయితే ఏదైతే ఇప్పటికే 10 మంది ఎమ్మెల్యేలు దానం నాగేందర్ కావచ్చు, అదేవిధంగా బండ్ల కృష్ణమోహన్ రెడ్డి, తెల్లం వెంకట్రావు, అదేవిధంగా కడియం శ్రీహరితో పాటు పోచారం శ్రీనివాసరెడ్డి, మైపాల్ రెడ్డి, వీళ్ళంతా కూడా 10 మంది ఎమ్మెల్యేలు కూడా పార్టీ మరి ఇందులో ప్రధానంగా ఎమ్మెల్యే దానం నాగేందర్ అయితే ఏకంగా ఆయన Congress పార్టీ బీ ఫామ్పై సికింద్రాబాద్ ఎంపీ స్థానం నుంచి కూడా పోటీ చేశారు. ఎందుకంటే ఒకవైపు ఇక్కడ రాజీనామా చేయకుండా, ఆ ఎమ్మెల్యేగా రాజీనామా చేయకుండా డైరెక్ట్గా ఆయన రాజీనామా చేయడానికి కూడా BRS పార్టీ ఆధారంగా చూపింది. ఈ నేపథ్యంలోనే సుప్రీంకోర్టు ఈ రకమైన తీర్పు ఇచ్చింది. ముఖ్యంగా స్పీకర్ అయితే కొద్దిసేపటి క్రితం మీడియాతో చిట్చాట్ కూడా చేసినట్టు తెలుస్తుంది. ఆయన ఏదైతే న్యాయ నిపుణులతో సలహాలు చర్చించిన తర్వాత తన నిర్ణయాన్ని ప్రకటిస్తాను అనేది, ఫర్దర్గా ఎలా ముందుకు వెళ్ళాలని దానిపైన కూడా చెప్తాను అంటూ కూడా స్పీకర్ మాట్లాడినట్టుగా తెలుస్తోంది. మొత్తంగా చూసినట్టు ఫిరాయింపుల సంబంధించి మాత్రం ఇప్పుడు రెండు పార్టీల మధ్య ఒక హాట్గా మారిన పరిస్థితి కనిపిస్తూ ఉంది. ముఖ్యంగా దీనిపై Congress పార్టీ సంబంధించినటువంటి ఎమ్మెల్యేలు కూడా కొద్దిసేపటి క్రితమే మాట్లాడారు. వాళ్ళు కూడా తీర్పులు మేము స్వాగతిస్తున్నాం, దీనిపై ఫర్దర్గా తమ పార్టీ ఏ రకంగా ముందుకు వెళ్తుందనేది కూడా చర్చించి నిర్ణయం తీసుకుంటాం, న్యాయ నిపుణుల సలహాలు తీసుకుంటామని చెప్పిన నేపథ్యంలో ఇటు మాత్రం BRS పార్టీ మాత్రం ఖచ్చితంగా ఉప ఎన్నికలు అయితే వస్తాయని చెప్తోంది. మరోవైపు కొద్దిసేపు క్రితమే కేటీఆర్ కూడా ట్వీట్ చేశారు. ప్రధానంగా చూసినట్టయితే ఏదైతే రాహుల్ గాంధీకి ఒక సూచన చేశారు, పంచనాయి అంటూ కూడా రాహుల్ గాంధీ మాట్లాడుతున్న క్రమంలో ఇప్పుడు ఏదైతే స్పీకర్ నిర్ణయం తీసుకోవాలని కోర్టు చెప్పిన నేపథ్యంలో ఖచ్చితంగా మీ పార్టీ సంబంధించిన ఏదైతే ఇప్పుడు స్పీకర్ ఏదైతే ఉందో స్పీకర్ ఖచ్చితంగా నిర్ణయం తీసుకునేలా మీ పార్టీ నుంచి ఒత్తిడి అయితే తీసుకురావాలి అంటూ కూడా కేటీఆర్ చెప్పారు. ముఖ్యంగా రాజ్యాంగాన్ని అపహాస్యం చేసేలా స్పీకర్ స్థానం ఉండకూడదు, ఆ దిశగా మీరు సూచన అయితే చేయండి అంటూ కూడా కేటీఆర్ ఇప్పటికే ఒక ట్వీట్ అయితే చేశారు. ముఖ్యంగా చూసినట్టయితే తీర్పును కూడా ఆయన స్వాగతించారు కాబట్టి ఖచ్చితంగా ఉప ఎన్నికలు అయితే ఖచ్చితంగా వస్తాయి, పార్టీ శ్రేణులంతా కూడా రెడీగా ఉండాలి అంటూ కూడా ఆయన చెప్పిన పరిస్థితి కనిపిస్తుంది. మొత్తంగా ఫిరాయింపులకు సంబంధించి మాత్రం స్పీకర్ అయితే ఏదో ఒక నిర్ణయం అయితే తీసుకోవాల్సినటువంటి అవసరం అయితే ఏర్పడింది. ఈ నేపథ్యంలో BRS పార్టీ కూడా ఫర్దర్గా ఎలా ముందుకు వెళ్ళాలనే అంశంపై కూడా ఆలోచన చేస్తూ ఉంది. Sairam.
Right, thank you Chandu.